హాయ్ అండి, నమస్తే. ఓం నమో వెంకటేశాయ. మొన్న సోమవారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా మన గోపాల నగరంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో ఆ, గరుడ వాహన సేవ జరిగిందండి. శ్రావణ మాసంలోనే కాకుండా ప్రతి నెల పౌర్ణమికి గరుడ సేవ అనేది జరుగుతుందండి. మన రాముస్వామి గారి ఆధ్వర్యంలో గరుడ సేవ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మీరు కూడా ఈ మన ఛానల్లో ఈ వీడియో చూసి తిలకించవలసిందిగా కోరుచున్నామండి. ఓం నమో వెంకటేశాయ.
నిర్మల తేజ గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద పరంజ్యోతియే గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద పావన పరంజ్యోతియే గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద.